The complete team కి శుభాకాంక్షల్ని తెలియచెప్తూ let's have the journey video of O G please.
A firestorm and it's coming. అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే
యుద్ధం వెళ్ళిపోయింది టీజర్ అయితే. పవన్ కళ్యాణ్ ఒరిజినల్ గ్యాంగ్స్టర్ లా కాకుండా ఒరిజినల్ గాడ్ లా కనిపిస్తున్నాడు సార్.
గ్లిమ్స్ అదిరిపోయింది. పాన్ ఇండియా రికార్డులు బద్దలైపోతే చెప్తున్నా. ఫస్ట్
కన్ను పట్టుకున్నట్లు వస్తుంటే పూనకాలు వస్తున్నాయి అక్కడ. ఓజీకి సవాల్
Just
మామూలుగా ఫీల్ సినిమాని మనం ఎలా మన పవర్ స్టార్ గారిని ఎలా చూడాలనుకుంటున్నాము అలా ఈ ప్రెసెంటెడ్.
సుధీర్ సమం లోడింగ్.
O G, O G, O G, you better remember the name.
ఐదు నిమిషాలకి నువ్వు సవాల్ లభిస్తే
ఒక ఫ్యాన్ బాయ్ తన హీరోని ఎలా చూపించాలనుకున్నాడో అదే చూపించాడు.
ఐదు నిమిషాలకు షాట్ వెంటనే ఎక్కేస్తుంది పవన్ కళ్యాణ్. సినిమా బ్లాక్ బస్టర్ కాదు, క్లైమాక్స్ కు పోతారు, మొత్తం పోతారు. పవన్ కళ్యాణ్ ఏంటి అరాచకం.
ఇలాంటి సినిమా మళ్ళీ రాదు.
మైండ్ తెగింది.
Only two thousand twenty five is Pawan Kalyan.
Super ఉంది, దుమ్ము లేపిండు. ఇంకోసారి కూడా చూడాలని ఉంది.
మైండ్ పోతుందన్నా, మైండ్ పోతుంది లోపల.
కత్తి ఎత్తుకొని నరుకుతా అంటే థియేటర్ల కింద చూసుకుంటాను రక్తం వస్తుందేమో అని.
Urgently we need U N S C sanctions committee one three two three for counter terrorism because these three are they, they killed us with hype.
ఓజీతో మనల్ని ఎవరు ఆపేది?
ఒక్కొక్కటి నరాల్లోకి ఎక్కేస్తాయి.
అసలు ఆయన వస్తున్నప్పుడల్లా గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయి.
సినిమా ఎండ్ వరకు మీకు ఎలివేషన్ ఎలివేషన్.
तेलुगु डायरेक्टर मुंबई को इतना रॉ, बोल्ड और ब्लडी दिखा रहा है, मजा आ गया।
पवन कल्याण मतलब कि वन मैन शो है।
बीजीएम बढ़िया है, थमन का बीजीएम है, मुझे बढ़िया लगा।
वाइब, वो मैडनेस, मजा आ गया।
बारह साल के बाद अभी जो उनके फैंस हैं ना, तेलुगु फैंस, उनके लिए मतलब एक नंबर है।
मूवी बहुत सोनी है।
इंटरवल से पहले जब गला काटा।
Waiting for part two.
ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿದೆ.
ఇంటర్వెల్ సీన్ ಇದೆಯಲ್ಲ, ಅಲ್ಲಿಗೆ ನಿಮ್ದು బాడీ ఎದ್ದೊಳು.
భయంకర మాసు, మాస్ ಅಂದ್ರೆ మెంటల్ మాసు.
హాలీవుడ్ రేంజ్ లో இருக்கு.
எல்லாமே கூஸ் பம்ப்ஸ். படம் வந்து அவ்வளோ கிளாப்ஸ்.
தொண்டெல்லாம் போயிடுச்சு, தமன் சரியா பண்றது.
வேற லெவல்ல இருக்கு.
Pawan Kalyan, Pawan Kalyan, Pawan Kalyan.
செம்மையா இருந்தது. நீங்க நீங்க தெலுங்குனா நீங்க அஃப்கோர்ஸ் அவங்க ஃபேனா இருப்பீங்க.
ఏం తాగి బీజిఎం వేశాడో కానీ క్రేజీ బ్రో.
తమనన్న మ్యాన్స్ లో సావడంగా బీజిఎం తమనన్న.
ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అలా కొడుతుంటే ఇట్లా సీట్లు ఊగుతున్నాయి.
తమన్ గారు ఏం కొట్టి వాయించాడో తెలీదు, బుర్ర పాడు.
సూపర్ అసలు, ఇచ్చి వాడేసాడు. అమ్మ తమన్ కొట్టాడు అసలు. అబ్బా
సుజిత్ చిప్పు చూడు, చిప్పు అది పెట్టాడు పవన్ కళ్యాణ్ కి. నెక్స్ట్ లెవెల్ సుజిత్ కి గుడి కట్టేస్తా. జై సుజిత్ అన్న. సుజిత్ సమం అంతే.
గాలిలో ఎగిరి నరుకుతాడా బా, ఆ సీన్ ఒక్కరు చూడక రావాలి సినిమా.
ఇంటర్వెల్ ముందు ఒక సీక్వెన్స్ ఉంటే ఆ సీక్వెన్స్ ఒక షాట్ ఉంటది భయ్యా. లాస్ట్ టెన్ డెకేడ్స్ లో నీకు ఏది అంత హై ఇవ్వలేదు అనిపిస్తుంది సార్.
Industry hit, industry hit.
పదమూడేళ్ల కళ ఆయన్ని మేము ఎలా చూడాలి అనుకున్నామంటే ఇలా. సుజిత్ అన్న, thank you, thank you so much.
ఎన్నో ఏండ్ల కలికి ఆట మొదలైందయ్యో ఇయ్యాలే.
మేము ఎంత మిస్ అయ్యామన్నది ఈ రోజు చూసిన తర్వాత కళామ తల్లి పులకరించిపోయింది. థియేటర్ల అభిమానులందరూ కూడా కుర్చీలో కూర్చోలేదు.
పదేళ్ళ ఆకలి తీర్చేశా.
షట్రశోపేతమైన విందు భోజనం, సుజిత్ కి తమన్కి గుడి కట్టేస్తాం మేము.
లైఫ్ టైం సెటిల్మెంట్.
సుజిత్ అన్నకి తమన్ అన్నకి గుడి కట్టేస్తామంతే.
Superb, superb, superb. No. Thaman, uh, what a brilliant work. Looking forward to the following the universe of One thing is purely Sujit's creation.
Fire storm power star Pawan Kalyan గారు కడుపు నిండిపోయింది అసలు. సుజిత్ గారు ఇరగదీసేశారు, తమన్ గారు చింపేశారు. ఇవాళ మనం విన్న మాటలు కేవలం zero point zero zero one percent of fans మాట్లాడిన ఒక చిన్న వీడియో మాత్రమే. నాకు తెలిసి మనం ఒకవేళ కనుక స్పందన తీసుకోవడానికి వెళ్ళినట్టయితే ఇరవై నాలుగు గంటలు కాదు కదా, ఇరవై నాలుగు రోజులు కూడా సరిపోదు. అలా ఉంది మన O G fire storm tsunami box office collections. And త్వరలోనే త్రీ హండ్రెడ్ క్రోర్స్ చేరుకోబోతున్నటువంటి సందర్భంగా టీం అందరికీ శుభాకాంక్షల్ని తెలియచెప్తూ, వర్ధమాన్ మిరాజ్కర్ పాత్రలో తేజస్ సాప్రో గారు సింప్లీ సూపర్ గా బ్యాలెన్స్డ్ విలనిజం ని చూపించారు. Inviting Tejas sir to please come on stage please. What a wonderful performer you are, what a versatile actor you are. Inviting you on stage sir. ఆయన విలనిజం చేస్తుంటే కూడా మనకేంటో భయం ఏది, ఆయన చూస్తుంటే ఒక ధైర్యంగా ఉంటుంది ఆయన పక్కన నిలబడితే. అలాంటి తేజస్ గారు, sir, we actually don't get scared of you.
Nobody does actually in real life.
Yes.
It's only the parts that I play. <laughs> uh, namaskar everybody. Jai Mata Di. Uh, apologies, I'll be speaking in English. But I promise you the next time I come on stage, I will definitely speak in Telugu. First of all, I want to... हाँ जी, हिंदी, अरे फिर तो बहुत ही आसान कर दिया आपने पवन जी। सबसे पहले मैं शुक्रगुजार हूं मेरे डायरेक्टर का, जो उसने।